హాయ్ అండి, welcome back to my channel. Friends, ఈరోజు ఈ వీడియోలో ఆల్రెడీ పార్ట్ 1 పార్ట్ 2 వీడియో నేను మైసూర్ టు ooty వ్లాగ్స్ అని చెప్పేసి నేను పోస్ట్ చేశాను. ఇది వచ్చేసి పార్ట్ 3 అనమాట. సో మైసూర్ టు ooty వచ్చేసామన్నమాట, దగ్గరకు వచ్చేసాం. ఇదంతా వ్యూ చూపిస్తూ ఉన్నాను ఎలా ఉందనేది. ఇదంతా ఊటీకి స్టార్టింగ్ పాయింట్ అనమాట. ఇలా ఉంటుంది స్టార్టింగ్లో. మనం బస్సులో వెళ్ళామంటే ఇలా స్టార్టింగ్ పాయింట్ ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడ హౌసెస్ కూడా చాలా బాగున్నాయండి. ఇక్కడ వచ్చేసి సో మేము స్టార్టింగ్ పాయింట్లో దిగేసామన్నమాట. కండక్టర్ ద్వారా మేము ఇక్కడ దిగాల్సి వచ్చింది, ఎందుకంటే మాకు ఫస్ట్ టైం వెళ్తున్నాం కాబట్టి కండక్టర్ ఒక హోటల్ చూపించారు మాకు. ఇక్కడ ఒకరికొకరికి లింక్స్ ఉంటాయి కాబట్టి సో అతను మాకు అలా హోటల్ చూపించి ఇదే అని చెప్పేసి అతనికి మాకు పరిచయం చేయించి ఇక బస్ వెళ్ళిపోయింది. అక్కడ దిగేసామన్నమాట. సో మేమే ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఎక్కడ దిగాలని చెప్పి మాకే ఐడియా లేదనమాట. సో దిగిన తర్వాత ఆలోచిద్దాంలే అనుకున్నారు మా వాళ్ళంతా. అంతలోపే మాకు కండక్టర్ చాలా మంచిగా మాట్లాడారు. మంచి మనిషి అయి ఉండడం వల్ల మాకు అతను వాళ్ళ కాంటాక్ట్స్ ఉండడం వల్ల మాకు ఈ హోటల్ అనేది చూపించారు. సో జస్ట్ హోటల్ వరకే చూపించారు. ఇంకా ఆ తర్వాత రెంట్ ఎట్లా ఏమనేది అంతా మేమే మాట్లాడుకున్నాము. I mean మా వాళ్ళు మాట్లాడేసుకున్నారు. మీరు చూస్తున్నదే అండి ఇప్పుడు హోటల్ అదే అన్నమాట. ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు వాళ్ళు కూడా మమ్మల్ని. సో ఇలా ఉంటుంది హోటల్. స్టార్టింగ్లోనే మనకి ఇలా ఫిష్ పెట్టేశారు, అక్వేరియం. సో పిల్లలు దాన్ని చూసుకుంటూ కాసేపు ఫ్రీ అయ్యారనమాట. మా వాళ్ళంతా హోటల్ ఎలా, రూమ్స్ ఎలా ఉన్నాయని అంతా చెక్ చేసుకునే లోపు పిల్లలు దాంతో ఆడుకుంటున్నారు. సో ఫైనల్గా రూమ్కి అయితే ఇప్పుడు వెళ్ళబోతున్నామండి. చుట్టూ హోటల్ చుట్టూ అంతా ఇలా ఉంటుంది. ఇక్కడ మనకి వాళ్ళే ఫుడ్ ఆర్డర్ పెట్టుకుంటే వాళ్ళే ఫుడ్ తీసుకొని వస్తారు, కానీ మేము బయట వెళ్ళి తినేసి వచ్చాము.
ఇంకా కళ్ళు తెరుస్తూ ఉంది.
సో ఇలా ఉందన్నమాట. ఇక ఆ తర్వాత ఇది వచ్చేసి రూమ్ ఎంట్రన్స్ అనమాట. రూమ్ ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి నేను వెకేట్ చేసేటప్పుడు తీసిన వీడియో అనమాట. అందుకే ఇలా మీకు కనిపిస్తూ ఉండొచ్చు మేబీ. సో వెకేట్ చేసేటప్పుడు నేను వీడియో తీశాను, అది ఇక్కడ పోస్ట్ చేయాల్సి వచ్చింది. సో రూమ్ ఎలా ఉందనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. రూమ్స్ వచ్చేసి చాలా బాగున్నాయండి, చాలా చాలా బాగున్నాయి. చాలా లగ్జరీగా కూడా ఉన్నాయి. రెంట్ కూడా మనకు అలాగే కనిపిస్తుంది. రెంట్ కూడా చాలా లగ్జరీగానే కనిపించింది మాకు. సో వన్ డేకి వచ్చేసి I think 4,000 5,000 అనుకుంటా అండి. సో ఇలా ఇక్కడ విండోస్ ఇచ్చారు. విండోలో నుంచి మనం పైన చూడొచ్చు. మాకు వచ్చేసి సెకండ్ ఫ్లోర్ ఇచ్చారు. సో సెకండ్ ఫ్లోర్లో నుంచి విండో అలా కనిపిస్తుంది, విండోలో నుంచి బయటికి అలా కనిపిస్తూ ఉంది. సో ఫైనల్గా ఇలా ఉందన్నమాట.
సో ఒకటే బెడ్ ఇచ్చారు. I mean 2 members పడుకునేలాగా ఉంది బెడ్ అనమాట, అలా ఉందనమాట. సో ఫోన్ ఫెసిలిటీ ఉంది, అలాగే టీవీ ఫెసిలిటీ ఉంది. ఊటీలోకి ఎంటర్ అవ్వగానే ఫుల్ చలి అండి, అస్సలు కింద కాలు పెట్టలేమన్నమాట, అంత ఉంది చలి అనమాట. అక్కడ తాగడానికి కానీ మనం బాత్ చేయడానికి కానీ అంత హాట్ వాటరే, అస్సలు కోల్డ్ వాటర్ అనేదే లేదు. అంత చలికి అసలు ఎవరు టచ్ చేయరు వాటరు. సో అక్కడ ఫేస్ వాష్ చేసుకోవడానికి కూడా మనకి అంతా హాట్ వాటర్ అనమాట, అంతా వాళ్ళే ప్రొవైడ్ చేసేస్తారు మనకి. సో అంతా కలిపినందుకే మనకి 4,000 to 5,000 ఉంది రెంట్, వన్ డేకి 4,000 to 5,000 అండి. ఇక మేము రూమ్లో దిగగానే ఎగ్జాక్ట్గా 5 to 6 అయ్యిందనమాట. మేము రూమ్లోకి వెళ్ళగానే, రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిన తర్వాత 7:30కి అలా బయటకు వచ్చేసాం. కొంచెం షాపింగ్ చేసుకొని అక్కడే ఆ తర్వాత ఒక రెస్టారెంట్కి డిన్నర్ చేయడానికని వెళ్ళాము. సో మన హైదరాబాదీ రెస్టారెంటే అది కూడా. సో అలా అక్కడ ఎలా ఉందంటే రెస్టారెంట్ క్యాండిల్ లైట్ డిన్నర్ ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. సో పిల్లలతో మేము అంత చీకట్లో తినలేము అనేసి కొంచెం లైట్ ఉన్న చోటుకి వచ్చి కూర్చున్నాము. ఫస్ట్ మామూలుగా సూప్ తీసుకున్నాము, చికెన్ సూప్ ఒకటి, కార్న్ సూప్ ఒకటి తీసుకున్నాము. ఇక ఆ తర్వాత
ఇక చికెన్ లాలీపాప్, అలాగే పరోటా, అలాగే చికెన్ కర్రీ ఇలా తీసుకున్నాం అనమాట.
ఇక ఆ తర్వాత చికెన్ బిర్యానీ తీసుకున్నాము. ఇక అంతా తినేసి డిన్నర్ అంతా అయిపోయిన తర్వాత రూమ్కి వెళ్ళేసి పడుకున్నామండి. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. అలాగే ఎలా ఉంది ట్రిప్ అనేది కామెంట్స్లో తెలపండి. ఇలాంటి వ్లాగ్స్ కోసం, అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.